Eroje అయోధ్యలో శ్రీ బాలరాముల vari ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈరోజు somavaram. అయితే ఈరోజు సాయంకాలాన మీ యొక్క సింహద్వారం దగ్గర ఈ eakupaina 2 దీపాలు ఇరువైపున veliginchandi. ఇక అయోధ్యలో sreeramula vari యొక్క ఆ ప్రతి క్షణం అంటే అయోధ్యలో sreeramula వారిని ప్రత్యక్షంగా మీరు చూసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. sreeramula vari యొక్క ఆశీషు మీపై ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అయితే ఈ రోజు చాలా పవిత్రమైనటువంటి రోజు, 500 ఏళ్ల నాటి కల నెరవేరినటువంటి రోజు, ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి రోజు రానే వచ్చింది. మళ్ళీ మన అయోధ్యలో ఆ గుడి నిర్మాణం జరుగుతుందో లేదో, మన కన్నులతో మనం చూస్తామో లేదో అని అనుకున్న రోజులు ఉన్నాయి. అయితే మళ్ళీ ఆ గుడిని తిరిగి పునర్నిర్మించడమే కాకుండా శ్రీ బాలరాముల vari పాదాల చెంతన చేరిన అక్షంతలను ప్రతి గడప గడపన ఇవ్వటం ఎంతో విశేషము, ఎంతో అదృష్టం. భారతదేశం ఎన్నో జన్మాల కింద చేసుకున్న పుణ్యం అని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మన ఇళ్లల్లో 5 దీపాలను మర్చిపోకుండా వెలిగించాలి. ఎందుకంటే ఈ 5 దీపాలను ఎందుకు వెలిగించాలి అంటే 5 దీపాలు అనేవి 500 ఏళ్ల నాటి కళ నెరవేరినటువంటి సందర్భంగా, అదేవిధంగా ఎంతో మంది ఇక వారి యొక్క ప్రాణ త్యాగానికి ప్రతీకగా ఈ 5 దీపాలను వెలిగించాలి. అయితే ఎంతో మంది మహనీయుల యొక్క వారి మనశ్శాంతి కూడా ఖచ్చితంగా జరుగుతుంది. అయితే మన భారతీయులు అందరూ కూడా ఎంతో ఆనందంగా జరుపుకునే ఒక పండగ అని చెప్పుకోవచ్చు. ఈ పాటికే ప్రతి గుడిలోనూ, ప్రతి రామాలయంలో, ఆంజనేయ స్వామి ఆలయంలో ఎంతో ఘనంగా సంబరాలు మొదలైపోయాయి. అయితే ఖచ్చితంగా సాయంకాలాన సింహద్వారం దగ్గర ఈ ఆకుపై దీపాన్ని veliginchandi. ఇక అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను పూజ పూర్తవగానే వాటిని తలపై చల్లుకోవాలి. అయితే ఈ రోజు ఎంతో అద్భుతమైన విశేషమైనటువంటి రోజు. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ ఎప్పటికి వస్తుందో కూడా తెలియదు. ఇక ఈ అద్భుతమైనటువంటి రోజున భారతదేశమే ఎంతో గొప్ప స్థానాన్ని సంపాదించింది. అందులోనూ భారతీయులు మొత్తం గర్వించదగినటువంటి ఒక అద్భుతమైనటువంటి కన్నుల పండగ అని చెప్పుకోవచ్చు. మరి ఈ రోజు ప్రతి ఒక్కరం కూడా ఆనందంగా sreeramula vari ఉత్సవాలను ప్రతి ఇంట్లోనూ తమ తమ కుటుంబాలతో జరుపుకోవాలి. sreeramula వారిని జై శ్రీరామ్ అంటూ గొప్పగా పిలుచుకోవాలి. అంటే ఈరోజు ప్రతి ఒక్కరం sreeramula వారిని ఆహ్వానించాలి. మరి ఆహ్వానించడం ఎలా అంటే sreeramula వారిని ఇరువైపులా అంటే ఈరోజు సాయంకాలాన 6:30 నుండి 7:30 వరకు ఈ దీపాలను వెలిగించుకోవచ్చు. మన యొక్క ప్రధాన ద్వారానికి ఇరువైపులా ఈ దీపాన్ని వెలిగించాలి. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ఖచ్చితంగా సింహద్వారం నుండి మాత్రమే వస్తుంది. ఇక ఈ అద్భుతమైనటువంటి రోజు ఈరోజు మన జీవితంలో ఎప్పుడూ కూడా మర్చిపోలేనటువంటి రోజు. ఈ రోజున మనం సింహద్వారం దగ్గర ఈ eakupaina deepam వెలిగిస్తే మనకు కోటి జన్మల పుణ్యం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. sreeramula వారిని ఆహ్వానించడం కూడా జరుగుతుంది. అయితే ఈ దీపాన్ని ఎలా వెలిగించాలో తెలుసుకుందాం. ముందుగా ఈరోజు 5 తమలపాకులను తీసుకొని వాటిపై శ్రీరామ జయరామ జయ జయ రామ అని రాయాలి. అది ఎలా రాయాలి అంటే గంధాన్ని తడిపి ఆ గంధంతో రాయాలి. తరువాత sreeramula వారికి ఎంతో ప్రీతికరమైనటువంటి వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పించాలి. చలిమిడి కూడా sreeramula వారికి చాలా చాలా ఇష్టం. ఇక అదేవిధంగా సాయంకాలం సమయంలో ఇక మీ యొక్క సింహద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారంకి ఉండే గడపని శుభ్రం చేసుకోండి. ఆ గడపకి పసుపు కుంకుమతో బొట్లను పెట్టండి. తరువాత తులసి కోట దగ్గర తులసికి కూడా నీరుని సమర్పించి ఆ తరువాత తులసి దగ్గర ఒక దీపాన్ని veliginchandi. అదేవిధంగా మళ్ళీ సింహద్వారానికి పసుపుని రాసి అందంగా అలంకరించుకున్నటువంటి ద్వారంపై పూలను కొన్ని అక్షంతలను ఉంచండి. తర్వాత సింహద్వారానికి ఇరువైపులా కూడా sreeramula vari పాదాలను వేయండి. పాదాలు వేస్తుంటాం కదా మనం సింహద్వారానికి ఇరువైపులా, అదేవిధంగా పాదాలను బియ్యం పిండితో వేయండి. ఆ తర్వాత
2 అష్టదళ పద్మాలను కూడా వేయండి.
ఇక అష్టదళ పద్మాలలో 2 దీపాలు veliginchandi. అంటే ఇరువైపులా ఎడమవైపు ఒకటి, కుడి వైపున ఒకటి, ఇలా 2 దీపాలను veliginchandi. అదేవిధంగా
ఆ అష్టదళ పద్మాలలో ముందుగా తమలపాకులను అమర్చుకోండి. 2 తమలపాకులను తీసుకొని
ఆ తమలపాకుపై కొన్ని అక్షంతలు, పసుపు కుంకుమను వేసి ఆ తరువాత అందులో మట్టి ప్రమిదలు 2 పెట్టి దీపాలను veliginchandi. ఆ దీపంలో ఆవు నెయ్యి వేస్తే శ్రేష్టం. ఒకవేళ ఆవు నెయ్యి అందుబాటులో లేనివారు
అనునిత్యం మనం పూజకి ఏదైతే నూనెను ఉపయోగిస్తున్నామో ఆ నూనెతోనే దీపాలను వెలిగించవచ్చు.
అలా వెలిగించడానికి మాత్రం ఏకవర్తి లేదా అగరివత్తితో veliginchandi. అంటే అగరవత్తి కానీ లేదా ఏకహారతితో కానీ దీపాన్ని veliginchandi. అలా వెలిగించి మళ్ళీ పూజ గదిలో 2 దీపాలను veliginchandi. తరువాత తులసి కోట దగ్గర 2 దీపాలు veliginchandi. అయితే ఈరోజు ఖచ్చితంగా 5 దీపాలు వెలిగించాలి. మరి అంతకు ఎక్కువ దీపాలను వెలిగించాలంటే 100% 5 దీపాల కన్నా ఎక్కువ వెలిగించాలి తప్ప తక్కువ మాత్రం వెలిగించకూడదు. ఈరోజు ప్రతి ఒక్కరి ఇంటి లోపల మనం ఎలాగైతే దీపావళిని సెలబ్రేట్ చేసుకుంటామో ఆ విధంగా దీపావళిని తలపించే విధంగా ఈ రోజు ఉండాలి. అలానే ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ్ అంటూ నినాదాలను మనం ఈరోజు పలకాలి.
ఊరూరా కూడా ఒక కొత్త అందమైన అద్భుతమైన పండగలాగా జరుపుకోవాలి. ఇలాంటి రోజు మనం వదులుకోవద్దు. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా sreeramula vari యొక్క నామస్మరణ జపంతోనే మనం ఈ రోజును గడిపివేయాలి. ఇలా చేస్తే శ్రీ బాలరాముల వారి ఆశీస్సులతో మన వెంటే శ్రీరామ రక్ష ఉంటుంది. ఆల్రెడీ మనకు sreeramula vari ఎంతో పుణ్యమైనటువంటి అక్షంతలు మనకు దక్కాయి కదా. ఆ అక్షంతలను మనం ప్రతి పనిలో అంటే ఏదైనా శుభకార్యాలకి, ఏదైనా పని మీద బయటికి వెళ్ళే సమయంలో వాటిని మన తలపై వేసుకోవాలి. లేదా పెద్దల ఆశీస్సులను తీసుకున్నప్పుడు వారిని మన తలపై వేయమని చెప్పాలి. ఇక మనం ప్రతి మాట వింటూనే ఉంటాం కదా, శ్రీరామ రక్ష మీ వెంటే ఉండాలి అని.
అలా మనం ఏదైనా అంటే ఉద్యోగం కోసం కావచ్చు, లేదైనా ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు కావచ్చు, మనం ఆ పనిలో విజయం కలగాలి, విజయం సాధించాలి అంటే ఖచ్చితంగా ఈ అక్షంతలను తలపై వేసుకుని వెళ్ళాలి. ఈ పరమ పవిత్రమైనటువంటి అక్షంతలు మనకు చేరాయి అంటే sreeramula vari ashusulu ప్రతి గడప గడపన చేరాయి. ఇక భారతీయులు అంతా కూడా ఘనంగా గొప్పగా జరుపుకునే ఒక అద్భుతమైన అందమైన పండగ
శ్రీ బాలరాముల వారి ప్రాణప్రతిష్ఠ. ఈ రోజు సాయంకాలాన ఇలా తమలపాకుల పైన దీపాలను వెలిగించాలి. ఇక మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. అక్షంతలను ఎట్టి పరిస్థితుల్లోనూ కాళ్ళ కింద తొక్కకూడదు. అలానే అశుభ కార్యాలలో అక్షంతలను ఉపయోగించకూడదు. అదేవిధంగా ఏదైనా అంటూ ముట్టు ఉన్నటువంటి సమయంలో అక్షంతలను తాకకుండా చూసుకోవాలి. ఇక డబ్బు దాచుకునే ప్రదేశంలో కూడా అక్షంతలను పెట్టవచ్చు. ఒక రూపాయికైనా తీసుకొని అది పూజకి ఉపయోగించి ఈరోజు పూజ పూర్తయ్యాక అందులో sreeramula vari అంటే అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను వేసి ఆ రూపాయికాయన్ని మూటలాగా కట్టి ఆ మూటను బీరువాలో పెట్టొచ్చు. కానీ ఎవరు పెట్టాలి అంటే ఖచ్చితంగా నెలసరి సమయంలో ఆడవారు బీరువాని తాకకుండా ఉంటాము అనుకునే వారు మాత్రమే అలా చేయండి, లేదంటే అలా చేయవద్దు.
ఇక ఈరోజు తులసి మాలను స్వామివారికి సమర్పించాలి. మాల సమర్పించలేకపోయినా తులసి దళాలనైనా సమర్పించాలి.
ఇక తెలుసుకున్నారు కదా, ఈరోజు సాయంకాలాన గుమ్మానికి ఇరువైపులా ఏ eakupaina deepam వెలిగించాలి అని మర్చిపోకుండా ఇలా చేయండి. ఖచ్చితంగా మీ యొక్క ఇంట్లో sreeramula vari అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది.